హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాల, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఏంటంటే వీడియోలు చేసి సుమారుగా చాన్నాళ్ళు అయిపోయింది. ఎందుకంటే హెల్త్ బాగాలేదు. కువైట్లో చాలా చలి, చాలా చలి, చలి మరీ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయింది దానివల్ల ఈ చలికి తిరిగి జలుబు చేసేసి బాగా బాగలేకుండా ఉన్నది. అందుకని వీడియోలు అయితే చేయలేదు. ఏంటంటే మ్యాటర్లేకి వచ్చేద్దాం, ఎందుకు ఊరికే. ఇప్పుడు ఒక మంచికి కాలం లేదు చూడండి. ఏదో పెద్దోళ్ళు చెప్తాండ్రు చూడు, న్యాయం పోయి అడవి చేరింది, అన్యాయం వచ్చి ఊరు చేరిందని. ఎప్పటికీ న్యాయానికి రోజులు లేవు. ఎంత నీచంగా దిగజారుతూ ఉండారంటే మనుషులు ఎవరెవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉండారు, ఎవరెవరు మంచి అదే వాళ్ళు చూసుకుంటూ ఉండారు. అవునా కాదా చెప్పండి? ఎందుకు చెప్తున్నానంటే ది ఇట్లా విషయాలలో ఈ విషయంలో మాత్రము తల్లికి బిడ్డలు లేని రోజులు ఉన్నాయి. డబ్బుల విషయం అంటే తల్లిని బిడ్డలు చంపే రోజులు, బిడ్డలు తల్లు తల్లులు బిడ్డలు చంపే రోజులు, చెల్లెలు అక్కను చంపే రోజు, అక్క చెల్లెలను చంపే రోజులు ఇవి. అట్లున్నది ఇప్పుడు పరిస్థితులు. నా చేతిలో ఉంచి నా బిడ్డల పుస్తులు పెట్టుకొని ఒకరికి సాయం చేసినట్టుంది చూడండి. ఎప్పటికైనా కానీ మోసం నాశనమే, ఎప్పటికైనా కానీ, ఎవరికైనా కానీ, నాతో సహా. ఒక్కరిని మోసం నేను చేసినానా, ఒకరి కడుపు నేను కొట్టినానా, నా కడుపు చేసిన వాళ్ళే కొట్టాల్సిన అవసరంలే. పైన దేవుడు ఉన్నాడు. పైన దేవుడు అనేటోడు ఖచ్చితంగా ఏ రోజు ఒక్కరోజు ఏ రూపంతో ఒక రూపంతో మనం చేసిండే పాపము ఖచ్చితంగా చూపిస్తాడు. ఏమంటే జనాలకు చాలా మందికి విషయం అర్థం కాదు. పలానప్పుడు పలాంది మనం చేసినాము, ఈరోజు మనకి ఇలాగ అయింది అని విషయం అర్థం కాదు అంతే చాలా మంది జనాలకు. అవునా కాదా చెప్పండి? ఇది వీడియో అయితే కామెంట్ల కోసము కాదు, లైకుల కోసము కాదు, దానికి కాదు. మీకు నచ్చితే కామెంట్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, కరెక్టా కాదా అనేది. ఎప్పటికైనా కానీ నమ్మి మోసపోకూడదు. తల్లి కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాంటి రోజులు ఇప్పుడు.
ఏడా డబ్బుకుండేంత ఇలువు మనుషులకి ఎక్కడున్నది? డబ్బులుంటే మనుషులు పానాలు తీసేసే రోజులు ఇవి. తోడబుట్టిన వాళ్ళే, పక్కన వాళ్ళు కాకుండా తోడబుట్టిన వాళ్ళే పానాలు తీసేసే రోజులు. ఎప్పటికైనా కానీ ఆప్తలు ఆదుకునే వాళ్ళను, ఆకలైనప్పుడు అన్నం పెట్టిన వాళ్ళను మర్చిపోకూడదంటారు. చాలా మంది వెనికించినే మర్చిపోతారు. చాలా దేవుడు అనేటోడు ఉన్నాడు, చూద్దాం. కింద ఉండేటోళ్ళు కిందనే ఉండరు, ఇబ్బందులు ఉండేటోళ్ళు ఎప్పుడు ఇబ్బందులలోనే ఉండరు. ఇబ్బందులు అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరి విషయాలలో కానీ అది మామూలే. ఏ రోజు ఒక్కరోజు ఇబ్బందులలో ఉండే మనిషి పైకి వస్తారు, బాధపడుతూ ఉండే మనిషి సంతోషం లేక ఖచ్చితంగా వస్తారు, రాకైతే పోరు. ఇది ఒక ఉదాహరణ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎదటోళ్ళు నేర్పించినారు, నేను నేర్చుకునే విధంగా ఉండ. నాకు ఇలాంటి మోసాలు టక్కర్లు, ఆడమాటలు ఈడ ఈడ మాటలు ఆడ చెప్పేది నాకు నచ్చదు. నా కష్టము నేను కష్టపడేదా ఖచ్చితంగా కష్టపడతా. నా కష్టంలో అనేది నిజాయితీ చూపించి కష్టపడతా నేను. అలాగా కష్టపడే మనస్తత్వం నాది. కాకపోతే నాకే మోసం చేసి నాకే ఇన్ని మాటలు చెప్పి నా నోరే కొట్టినారు కాబట్టి ఎవరు బాగుపడరు, మోసం మంచిది కాదు అని నా ఉద్దేశము. ఇది అర్థమయ్యేటోళ్ళకే అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు. వీడియో చూసే వీడియో చూసినారంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. యా ఏందిలే ఈడి అనుకున్నాడు కంటే వాళ్ళకి అర్థం కాదు. జీవితంలో అయితే బాగుపడలేరు ఎవరైనా కానీ. బాయ్ బాయ్, వచ్చేసాను.